మీరు ఇంత ఒక లాజికల్ ఫైట్ విత్ ఇన్ లోపల ఒక లాజికల్ ఫైట్ తో మీరు కెరీర్ లో ఆ, కొంచెం మీరు అడామెంట్ గా, ఆ, పొగరుమోతుగా, ఈ అమ్మాయి ఏంటి ఇలా మాట్లాడుతుంది అన్న అన్నది దానివల్ల మీకు అవకాశాలు పోయే అవకాశం లేదా?
లేదు. చూడండి, నేను రియల్ గా ఉండదాన్ని, I would rather lose things or people for being myself than to have people by being fake. నేను ఫేక్ గా ఉండి నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉంటే కూడా నేనే నేను కాకపోతే నా ఫ్రెండ్స్కి ఏం మీనింగ్, ఆ జాబ్కి ఏం మీనింగ్, ఆ ప్రాజెక్ట్కి ఏం మీనింగ్? నన్ను నేను మోసం చేస్తున్నాను కదా. బట్ నేను రియల్గా ఉండడం వల్ల నేను ఏదైనా పోగొట్టుకుంటే అది నిజంగా నాది కాదేం కాదు కదా. It was anyways not mine. Whatever was supposed to be mine, whatever is supposed to stay with me or come to me, will come to me in the way that I am. It I don't have to fake anything for that కదా. And I don't think I will come across as arrogant because I'm not being proud.
Of course.
నేను ప్రౌడ్ కాదు, నేను అరగెంట్ కాదు, నేను ఓవర్ కాన్ఫిడెంట్ కాదు.
బట్ అది చాలా ఈజీగా అలా రిఫ్లెక్ట్ అవడానికే ఎక్కువ అవకాశం ఉంది. అంటే ఇది జనరల్, ఇప్పుడు ఇంట్లో వాళ్ళైతే ఇంట్లో వాళ్ళే ఒక్కొక్కసారి అపార్థం చేసుకుంటారు, Misunderstand చేసుకుంటారు.
అవకాశం ఉంది. Yes. Yes.
అలాంటిది ఇది ఒక జనరల్ వరల్డ్, ఇక్కడ ఎవరు మనకి మన సొంత మనుషులని ఎవరు ఉండరు కదా.
అవును, అవును. Yes.
So it's very easy to misunderstand a person.
Misunderstand. Yes. Yes. But I think రాలేదు.
అలాంటి సందర్భాలు రాలేదా మీకు?
I think మీరే చూస్తున్నారు. I think more than అంటే మనం చెప్పే టోన్ ని బట్టి అయి ఉండొచ్చు, లేదా మనం చెప్పే విధానం అయి ఉండొచ్చు. I do the misunderstanding happens when communication is not clear.
Okay.
I will never say that I don't want, నేను పెద్ద స్టార్ ని, నాతో ఇలా మాట్లాడుతున్నారా మీరు అని నేను చెప్పను. నేను చెప్తాను, నాకు ఇలాంటి టర్మ్స్ సెట్ అవ్వదు, talk to me in another term either. నేను అంటున్నాను కదా, నాకు కదా చెప్పండి, in this in this situation I will tell tell me the story, I will wait, I no problem. డబ్బుల గురించి తర్వాత మాట్లాడుకుందాం అంటున్నాను. మీకు కూడా లాభమే కదా.
నా క్యారెక్టర్ నచ్చి మేడం మేము అసలు అంత ఇవ్వలేం మేడం అంటే
నేను కూడా క్యారెక్టర్ నచ్చి అన్ని సెట్ అయిపోతే అంతే, తర్వాత చూద్దాం. నాకు నిజంగా చాలా నచ్చింది అనుకో స్టోరీ, మేబీ.
అది మీలా మీలాంటి వాళ్ళు అలా చేతులు దండం పెడితే కరిగిపోతారు, ఈగో సాటిస్ఫై అయిపోద్ది. ఆ లేదా?
ఈగో ఏం లేదు, ఈగో లేదు, లేదు, ఈగో లేదు. I think C, ఎవరు ఇప్పుడు ఒకవేళ ఆ, అతను గుడ్డిగా నాకు డబ్బు డబ్బులే ఇచ్చాడు అనుకో, సినిమా అయిపోయింది అనుకో. నా ఇప్పుడు I'm promoting films, I'm with my teams, no matter what kind of teams, small, beginners, big, ఎవరైనా, I'm equally with everybody in the same way, irrespective of who the other person or the rest of the team is. అందరూ వచ్చినా ఎవరు రాకపోయినా నేనైతే loyally I will be with my team till the day the cinema releases or even after that, whenever they need me or whenever they doing another film.
of course ఎప్పుడైనా రమ్మంటే రావాలి కదా, అదే అక్కడ ఈగోయిజం ఏ ఉండదు.
అంతే, నేను వస్తాను. లేదు లేదు. సో అలా ఉన్నప్పుడు నాకు ఈ ఈగో, నన్నే గొప్ప అనాలనేది లేదు. ఒకరు నాకు డబ్బులు ఇస్తున్నారంటే ఆ డబ్బులకి న్యాయం చేయగలగాలి నేను. సి that that ఇప్పుడు ఆ రూల్ బుక్ అనేది అవతల అవతల వాళ్ళకి మాత్రమే కాదు. I also analyze myself. If this if I'm demanding a certain amount of money from you, I should be worth that money. Do I have that kind of market? ఇప్పుడు నేను
అంటే డిమా ఎస్ ఎస్ డిమాండ్ చేసే పొజిషన్కి వచ్చారా మీరు కెరీర్ లో?
Yes, of course. ఇప్పుడు నేను అడిగే డబ్బులకి వాళ్ళు ఇఫ్- ఇస్తారు కదా.
అవునా?
They pay me the amount that I ask. I mean,
అంటే మీరు ఎగ్జుబరెంట్ గా డిమాండ్ చేస్తారండి లేదా మీ మార్కెట్ బట్టే?
because I am a business woman myself. I come from a business background. My mom's family has always been into the business.
ఏంటి మీ business?
We have multiple. అంటే మా my first, I think our family's first, as far as నేను కళ్ళు తెరిచిన దగ్గర నుంచి, నా మమ్మీస్ మదర్, my అమ్మమ్మ is the one who started wholesale vegetable and fruits business in Mangalore.
okay
So Mangalore సిటీకి, రీటైలర్స్ కి అందరికి వెళ్ళే vegetables and fruits comes from our place. Now my Mangalore, అవును.
Mangalore నుంచా? Okay.
It comes from Chikmagalur.
Okay.
Ghat section నుంచి they they take fields లో ఫీల్డ్స్ ఫీల్డ్స్ అంతా ఇలా తీసుకుని, అక్కడ నుంచి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ మన దగ్గర తీ- తెచ్చి, ఇక్కడ నుంచి it goes to retailers అన్నమాట.
Okay.
So many years ago my granny had started that. Now still my mama runs that business. All my mother's sisters are, my mom Yeah, different businesses.
Into this business.
My mother, uh, వాళ్ళు six sisters and one brother. So mama is running the same business started by my grandmother. And then uh, my mother's other, all other sisters are into various businesses. Some people have a boutique undi, leda um, uh, ఇది retail sh- sh- stores unnai. One auntie has a shipping company in Dubai. So we have this, అంటే my dad's family also, my dad's brothers are also into business. So I I closely am associated with people who invest and who uh, talk about returns and who talk about you know all these other Yeah, yeah.
You know you know Business.
Yes. Now even I myself, I have started నా own salon brand ఉంది, ఫ్రిమోస్ అని చెప్పి, బెంగళూరులో స్టార్ట్ చేశాను.
ఓ.
My mother has produced films in Konkani. So we have produced three films earlier.
అది మీ అసలు ఒరిజినల్ లాంగ్వేజ్ కొంకణి?
కొంకణి, కొంకణి. నా మదర్ టంగ్ వచ్చి కొంకణి.
కొంకణి.
Yes.
Okay.
So definitely ఒక డబ్బులు అడిగేటప్పుడు నేను అది- అది కూడా I always చేసి, నాకు వన్ రూపీ ఇస్తే నా పేరు బయట రాగానే, లేదా నా ఫోటో పోస్టర్లో ఉండటం వల్ల, లేదా నేను సినిమాలో ఉండటం వల్ల నాకు వన్ రూపీ ఇచ్చిన వాళ్ళకి టెన్ రూపీస్ రావాలి. అంతున్నప్పుడు నేను వన్ రూపీ అడగొచ్చు. పోనీ త్రీ రూపీస్ అయినా రావాలి. If he's paid me one rupee, my name and presence should be able to fetch him at least three rupees. Only then I can demand for one rupee. I cannot demand for one C R or two C R when people are coming to watch someone else and I happen to be in that film. Cinema poster వేరే ఒకరిది ఉంది, ఆ పోస్టర్ కోసం జనాలు థియేటర్కి వెళ్తే అందిట్లో నేను ఉన్నాను, అది నా వల్ల వచ్చిన.
కానీ మీరు ఆ లెక్క ప్రకారం చూస్తే పోస్టర్ మీద మీ ఫోటో ఉంటే ఆ, సినిమాకి జనాలు పరిగెత్తే స్టేజ్ కి వచ్చే వచ్చారు మీరు అని అనుకుంటున్నారా?
పరిగెత్తే స్టేజ్ అని నాకు తెలీదు, బట్ ఒక సర్టన్ వాల్యూ అయితే ఉంది అని నా నమ్మకం.
బట్
అంటే not the value that okay Esther గారు ఉన్నారని వస్తాను అనేది, I don't think it has come yet. I have a lot of things to do, because నేను చేసేది ఇంకా చాలా ఉంది.
ఎందుకు రాలేదనుకుంటున్నారు మీరు?
ఆ రేంజ్ కి వెళ్ళాలంటే ఆ, నేను ప్రూవ్ చేసేది చాలా ఉంది as an artist, as a human, to get that kind of credibility.
ఎటు ఎటు ఎటువంటి యాక్ట్ క్యారెక్టర్స్ చేయాలని? ఇప్పుడు మాస్ క్యారెక్టర్స్ అన్నవి కామన్. శ్రీదేవి గారి దగ్గర నుంచి ఆ, ఎవరైనా any big heroine in Indian cinema అందరూ మాస్ క్యారెక్టర్లు చేసిన వాళ్ళే.
Yes yes
అండ్ మాస్ క్యారెక్టర్లు చేసిన వాళ్ళు ముఖ్యంగా టాప్ లోకి వెళ్ళారు.
yes మాసెస్‌కి కనెక్ట్ అయిపోతారు కాబట్టి.
ఆహ్, ఎయిదర్ మాసెస్ కనెక్ట్ అవుతారు. అండ్ చాలా ఈజీగా వాళ్ళ ఫోటో చూడగానే మాసెస్ పరిగెట్టొస్తారు. కలెక్షన్స్, రెవెన్యూస్ బాగుంటాయి కాబట్టి ఆమ్, చాలా ఈజీగా టెండ్ అవుతారు అటు పక్కకి. మీరు ఎందుకు అటు పక్కకి ఆ, ఆ అటుగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు?
Because uh, I am more inclined towards the social subjects. I am a sociologist. I am a political science student. I did my M A in political science. Social sciences మీద నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఎప్పుడు నేను యాక్చువల్లీ సినిమా ఇండస్ట్రీకి రావాలని డ్రీమ్ చూసినది కాదు. I happen to end end up into the film industry.
ఆ. ఏ అసలు అంటే మీరు అనుకుని రాలేదా?
No, no, no. I wanted to become a civil servant. నాకు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని ఉండే.
అడ్డే అస్సలు దీనికి దానికి అసలు
సో I did that's why సంబంధం మీరు జర్నలిజం కి వచ్చినట్టు. I actually wanted to be a civil servant and that is why I done my M A in political science. నాకు politics, social subjects, social work, social issues ఇవన్నీ అడ్రస్ చేయడం, సొసైటీలో ఏదైనా బాగాలేకపోతే ఇది ఎలా బాగా చేయొచ్చు, how to really help or be a part of this. Even now
అసలు మీరు you are not a cinema content at all కదా?
yes, I'm not I'm not.
అసలు మరి ఎలా జరిగింది సినిమాల్లోకి రావడం అన్నది?
I I love fine arts. I'm a music lover.
You sing?
Yes, I'm a singer. ఇది గోవాలో, మ్యాంగ్లూర్లో ఇప్పుడు కూడా నాకు ఎల్లుండి ఫెబ్ ఫస్ట్ కి షో ఉంది.
మంచి మంచి పాట పాడాలి ఇప్పుడు, మేము ఒప్పుకోం.
Yes, of course, of course.
ఆ, మంచి పాట పాడండి.
So ఇప్పుడే పాడాలా?
ఆ ఇప్పుడే పాడాలి మరి, మా ఆడియన్స్ అందరూ ఎంజాయ్ చేస్తారు కదా.
ఓకే ఓకే
ఆ, ఆడు బాగా పాడుతుందని చెప్తుంటే కూడా ఈ యాంకర్ ఏమో ఈ జర్నలిస్ట్ పాడనివ్వకుండా పంపించేసాడు అని నన్ను తిడతారు కామెంట్లో.
మాట్లాడేస్తున్నాడు. ఎస్, Okay, sure. నేను నువ్వంటూ వేరేయున్నా నాకీ వేళ నీలో నేనున్నట్టుగా అనిపిస్తూ ఉందే వింతగా, నా కోసం నేనే వెతికేంతగా.
Fantastic, fantastic, fantastic.
Thank you.
ఎందుకు ఎందుకు ఫెంటాస్టిక్ అన్నానంటే, మామూలుగా పాడమంటే అందరూ ఏదో పాడతారు, అందరికీ ఇష్టం ఉంటుంది పాడడం అన్నది. బట్ ఆ స్కేల్ మెయింటైన్ చేయడం, శృతి శృతి మిస్ అవ్వకుండా పర్ఫెక్ట్ గా పాడడం, that is the a true singer's quality. True singers, you're a true singer in fact.
I'm a trained musician.
Oh
Yes, I have done my Carnatic vocals, Hindustani vocals రెండు నేర్చుకున్నాను.
అవునా?
కర్ణాటిక్ వోకల్స్ అరంగేట్రం చేశాను.
అరే కీర్తనలు గట్ట పాడతారా మీరు?
Piano. ఎస్ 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 క్లాసికల్ పాటలు పాడతాను.
అవునా?
ఎస్, అండ్ then
అసలు అపీరియన్సెస్ are very deceptive.
అదే కదా. ఎస్
ఇప్పుడు మీరు ఈ గెటప్ లో కూర్చుని నేను నగుమోము కనలేని అని పాడతానంటే నోబడి బిలీవ్స్ రియల్లీ.
ఎస్, నమ్మరు. ఎస్, నగుమోమనే వచ్చు నాకు.
కీర్తన పాడండి ఒకటి, పాడండి.
నగుమో మూగనలే నీ నా జాలి తెలిసి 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 నన్ను బ్రోవగా రాధా శ్రీ రఘువరని నగుమో మూగనలే ఏ.
అద్భుతం. ఇది absolutely pure Carnatic style, pure.
Mm. Yes.
అంటే సినిమాల్లో పెట్టినవి కానీ లేకపోతే అదర్వైజ్ ఇంకా కొంచెం స్పీడ్, ఇది పక్కా ఆ, సంప్రదాయబద్ధమైన అభేరి రెండరింగ్.
Yes. Yes.
అద్భుతం. నగుమోము గనలేని నా జాలి తెలిసి నన్ను బ్రోవరాదా ఓ రఘువరని నగుమోము ఖగరాజు నీ ఆనతి వినివేగ చనలేదో గగనానికి ఇలకు బహుదూరం బని నాడో జగ జగమేలే ఏ ఏ జగమేలే.
Yes. Yes. Oh!
This is absolute traditional rendering, right?
Yes. Yes. Yes.
I really I really admire you. I admire you for many things, you know that.
Thank you. Yes.
And these are the two other things. మీరు వ- మామూలు general cinema song semi classic ఎంత బాగా పాడారో, అండ్ కర్ణాటక రాగం అది కూడా అంతే బాగా పాడారు. అండ్ ఆ ఓల్డ్ ఫ్లేవర్ అది.
Yes.
తర్వాత అభేర్ బాగా ఇదయింది, షేప్ అప్ అయింది, Rendering styles మారిపోయినాయి.
అవును. Yes, yes.
కానీ బట్ మహారాజపురం సంతానం గారు వాళ్ళందరూ పాడిన రోజుల్లో భీమ్ Abheri అది చాలా అద్భుతం.
Yes, yes.
Really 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 you're fantastic, fantastic simply.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.